హాయ్ ఫ్రెండ్స్, ఇతను చూడండి ఎంత ప్రశాంతంగా ఒక చిన్న బిజినెస్ ప్లాన్ చేసుకున్నాడో. ఒక చిన్న కార్ అన్నమాట. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యే వ్యాపారాలు ఆల్రెడీ చేస్తున్న బిజినెస్లు మీకు చూపిస్తే అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను చెప్పినా కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ఇప్పుడు మీరు చూడండి, ఒక చిన్న కార్, ఆ కార్లో ఓన్లీ టవల్, లుంగీలు, బెడ్షీట్లు కూడా ఉన్నాయి. చిన్నది కప్పుకో కప్పుకో కప్పుకోవడానికి వంద రూపాయల టవల్ నుంచి ఇక్కడ మూడు వందలు నాలుగు వందల్లో కూడా టవల్స్ ఉన్నాయి ఇతని దగ్గర. నార్మల్గా బయట అయితే ఓన్లీ వంద రూపాయల టవల్లే అమ్ముతుంటారు. ఈ టవల్ ఏమంటే కాటన్ టవల్, చాలా పెద్దదనమాట, లెంగ్త్ ఎక్కువ వస్తుంది. మనకి షాప్లో దొరకదు, డీమార్ట్లో కూడా దొరకదు కాటన్ టవల్. అంటే ఇటువంటి కాటన్ టవల్ డీమార్ట్లో ఉండదు కనుక ఇది చాలామంది కొంటుంటారనమాట. టవల్ చాలా పెద్దగా ఉంటుంది, మనం క చుట్టుకోవడానికి కూడా కరెక్ట్గా సరిపోద్ది. అంటే కాస్త లావుగా ఉన్నా కూడా టవల్ చిన్నది అవ్వదు, పెద్దదిగా ఉంటాయి. నెక్స్ట్ ఈ ప్రాఫిట్ చూసుకుంటే ఈ టవల్ నలభై ఐదు రూపాయలు పడుతుందండి, ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మనం వంద రూపాయలకి అమ్ముతున్నారు, అంటే ఒకటి అమ్మితే యాభై ఐదు రూపాయలు ఈ వంద రూపాయల టవల్. ఈ వంద రూపాయల టవల్ కాన్సెప్ట్ అనేది మీరు ఏ సిటీకైనా వెళ్ళండి. ఇప్పుడు మీరు నా ఛానల్ ఏ పట్టణ ప్రాంతం నుంచి చూస్తున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే మీరు ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో నాకు కమెంట్ చేయండి. అట్ the same time ఖచ్చితంగా మీ ప్రాంతంలో ఇవి చూస్తుంటారు. మీరు ఆదిలాబాద్, నిజామాబాద్ నుంచి చూస్తున్నా, మెదక్, ఖమ్మం నుంచి చూసినా, అనంతపురం, నెల్లూరు నుంచి చూసినా ఖచ్చితంగా మీ ప్రాంతంలో కూడా ఇలా రోడ్డు పక్కన పెట్టుంటారు. కాకపోతే కారు కా అంటే కారు కాకుండా నార్మల్గా స్టాల్ పెట్టుండొచ్చు. కొంతమంది అయితే కార్, కొంతమంది ఆమ్ని వ్యాన్ ఉంటాయి కదా, అవి వాటిలో పెట్టుంటారు. చూడండి, ఈ బిజినెస్ కాన్సెప్ట్ చాలా చాలా ఈజీ. ఎందుకంటే ఈ ఈ కార్ మనకి సెకండ్స్లో వచ్చేస్తాయి. ఇటువంటి కార్ దీంట్లో కూడా మనకి గ్యాస్ది వచ్చేస్తుంది అనమాట. కార్ చక్కగా స్టాక్ కార్లో పెట్టుకుంటారు, ఇంటి దగ్గర పెట్టుకుంటారు. అక్కడ నుంచి పాయింట్కి తీసుకొని వచ్చి వాళ్ళు ఏ పాయింట్లో అయితే మంచి నీడ ఉండే చోట పెట్టుకుంటారన్నమాట. ఇటువంటివి ప్రశాంతంగా కూర్చుంటారు. అక్కడ రేటు కూడా పెట్టి తగిలించి పెట్టేస్తారు, రేట్ ఇంత అని. సో ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎక్కువ రోడ్డు పక్కనే పెడతారు. ఎక్కడ కూడా సిటీ మధ్యలో అంటే మీకు చిన్న చిన్న సందుల్లో ఉండదు, పక్కాగా రోడ్డు పక్కనే పెడతారు. ఎందుకంటే రోడ్డు పక్కన వెళ్ళే వెహికల్స్ ఆపి వాళ్ళకి నచ్చిన కలర్లో తీసుకొని వెళ్ళిపోతారు. ఒకటో రెండో, మినిమం రెండు కొనే వాళ్ళే ఎక్కువ. టవల్ ఏదైనా కొంట కొంటాం వంద రూపాయలే కదా అని ఈ రెండు టవల్స్ అలా తీసుకునే వాళ్ళే ఎక్కువ. ఇప్పుడు మీరు ఒకటి బాగా లెక్కేసుకోండి, రోజుకి ఇరవై మంది కొన్నా కూడా ఏది ఆ వంద రూపాయల టవళ్ళు పదకొండు వందలు ఉంటాయి, ఏది ఆ టవల్ మీదే. ఇంకా లుంగీ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇంకా ఇతను ఆ స్టాక్ పెట్టాడు కనుక రెండు వందలు మూడు వందలు ఆ దీంట్లో కూడా టవల్, సో అటువంటివి తీసుకునే వాళ్ళు ఉంటారు. ఈ లుంగీలు, ఈ కప్పుకునే బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా ఇవి. సో సిటీలో ఖచ్చితంగా రెండు వేల వరకు ఆదాయం ఉంది వీళ్ళకి సిటీలో, ఓకేనా, మంచి మెట్రో సిటీలో. అదే నార్మల్ టౌన్ అటువంటి ప్రాంతాల్లో అయితే అంటే ఇంకొకటి చెప్పలేము ఇది, ఎందుకంటే నేను కొన్ని మార్కెట్ ఏరియాలు చూస్తున్నాను, అంటే తిరుగుతాను కదా, అలా తిరిగేటప్పుడు కొన్ని మార్కెట్ ఏరియాలు పెద్ద సిటీ అని కాదు, నార్మల్ ఒక పట్టణ ప్రాంతం చిన్నది అర్బన్ సబ్బర్బన్ ఏరియాల్లో కూడా ఆ సబ్బర్ ఆ సబ్బర్బన్ ఏరియాల్లో కూడా ఉండే మార్కెట్లో సిటీలో లేనంత హెవీగా జనాలు వచ్చి వెళ్తూ ఉంటారు. ఏది ఈ చుట్టుపక్కల ఉండే ఆ విలేజెస్ నుంచి మొత్తం అదే మెయిన్ మార్కెట్ అయి ఉంటుంది. అక్కడ బిజినెస్ ఇంతకు మించి ఉంటాయి, ఇది సిటీలో ఉన్నదానికన్నా ఎక్కువ ఉంటాయి అక్కడ. ఎందుకంటే చుట్టుపక్కల పది ఇరవై ఊళ్ళకి అదే మెయిన్ ఊరు అనేటప్పుడు సేమ్ ఇలానే పెడితే వంద రూపాయలని చాలామంది తీసుకుని వెళ్తారు. కనుక ఇటువంటి వ్యాపారాలు సిటీలోనే బాగుంటుందని ఏం లేదు. మార్కెట్ పెద్ద మార్కెట్, ఎక్కువ రద్దీ వచ్చి జనాలు వచ్చి వెళ్ళే మార్కెట్ ఉండాలి, ఓకేనా? అటువంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ మార్కెట్లానే మీకు అటువైపు తెనాలి, పొన్నూరు ఇవన్నీ విజయవాడ అంత పెద్దది కాదు, కాకపోతే మార్కెట్ మాత్రం హెవీగా ఉంటారు జనాలు వచ్చి వెళ్ళే వాళ్ళు. ఆ పొన్నూరు, తెనాలి ఇటువంటి ప్రాంతం మార్కెట్ చూస్తుంటే విపరీతమైన రష్ ఉంటుందన్నమాట. కానీ ఇది అంత పెద్ద సిటీ కాదు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే అది సబ్బర్బన్ ఏరియాలే, అర్బన్ ప్రాంతాలే అవి, కాకపోతే ఇంత పెద్దది కాదు. సేమ్ మీ ప్రాంతంలో కూడా, మీ జిల్లాలో కూడా అటువంటి ఊర్లు మీకు తెలిసే ఉంటాయి. అటువంటివి ఎక్కడ అనేది మీకే ఐడియా ఉంటుంది. అటువంటి పాయింట్ చూసి ఇటువంటిది పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి తేవాలి? తిరుపూర్ అనే ప్రాంతం అండి. టిఐఆర్యుపియుఆర్ తిరుపూర్ అన్నమాట. ఇది తమిళనాడులో ఉంటుందండి. చాలా పెద్ద ఇండస్ట్రీ. నేను ఆల్రెడీ మీకు చెప్పి ఉంటాను. గుజరాత్లో మనకి సూరత్, అహ్మదాబాద్ ఎలా ఎక్కువ టెక్స్టైల్స్ ఇండస్ట్రీ చాలా పెద్దదో, సేమ్ అలానే మన సౌత్ ఇండియాలో ఇది ఏది ఈ తిరుపూర్ అనే ప్రాంతం చాలా పెద్దది టెక్స్టైల్స్ ఇండస్ట్రీ. ఆ ఊరు మొత్తం ఇవి తప్ప వేరే ఏమి ఉండదు. ఆ ఊరు మొత్తం ఇదే ఉంటుంది, వీధి వీధిన ఇదే ఉంటాయి షాపులు, మ్యానుఫ్యాక్చరర్స్, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా. మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి, గూగుల్ చేయండి. నేను చెప్పాను కదా, స్పెల్లింగ్ కూడా చెప్పాను మీకు, టిఐఆర్యుపియుఆర్ తిరుపూర్ టెక్స్టైల్స్ ఇండస్ట్రీ అని. ఆ మార్కెట్ సైజ్ ఏంటి అనేది మీరు ఒకసారి రీసెర్చ్ చేయండి గూగుల్లో, మీకు ఏ టు జెడ్ డీటెయిల్స్ వస్తాయి. చాలా పెద్దదనమాట. అన్నీ ఉంటాయి అక్కడ. ఈ టవళ్ళు, లుంగీలు, బనియన్లు, అండర్వేర్లు. మీ దగ్గర డబ్బులు ఉంటే దీంతో పాటు ఒక యాభై వేలకి, తక్కువలో తక్కువ యాభై వేలకి అండర్వేర్లు, బనియన్లు తెచ్చేయండి. కట్ బనియన్లు, ఫుల్ బనియను, ఈ అండర్వేర్లు. అండర్వేర్లో కూడా కట్టు, ఫుల్, బాక్సర్లు, ఇటు అంటే మీ దగ్గర ఉండే అమౌంట్ని బట్టి ప్లాన్ చేసుకోండి, ఓకేనా? చాలా డెడ్ చీప్ రేట్ అనమాట అక్కడ. అక్కడ బనియన్ ఎంత పడుద్ది? పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు పడుద్ది. ఇక్కడ అది నైంటీ నైన్ ఓన్లీ అని అమ్ముతుంటారు, తొంభై తొమ్మిది రూపాయలకి అమ్ముతుంటారు ఇక్కడ ఒక బనియన్ ఇక్కడ. సో ఇంకొకటి, కొంతమంది అయితే జత నూట యాభై అని అమ్ముతుంటారు. అంటే మనకు పడింది అక్కడ ఇరవై రెండు రూపాయలే, ఇక్కడ జత నూట యాభై. ఇంకా కాస్త క్వాలిటీ అయితే దాంట్లోనే పదిహేను రూపాయల్లో ఉంటాయి. రెండు జత ముప్పై రూపాయలు మనకు అక్కడ పడుతుంది. ఇక్కడికి వచ్చేటప్పుడు నూట యాభై నుంచి రెండు వందలు, లేకపోతే సపరేట్ ప్యాకింగ్ చేస్తే ఒకటి నైంటీ నైన్ రూపీస్ అని అమ్ముతుంటారు. కనుక మంచి ప్రాఫిట్. ఓన్లీ అండర్వేర్ బనియన్లు స్టాల్ పెట్టుకునే అమ్మే వాళ్ళని నేను చూశాను. రెండు వేల ఐదు వందలు మూడు వేలు లాభం ఉంటుంది. ప్రశాంతంగా కూర్చుంటారు, చాలా చిన్న స్టాల్, కానీ ఎంత బిజినెస్ ఉంటుంది అనుకుంటున్నారు అంతమంది. ఇప్పుడు షాపుకి వెళ్ళి కొనాలి అనుకో ఆలోచన లేని వాళ్ళు అలా బైక్ మీద వెళ్తా వెళ్తా సైడ్ ఆపి వాళ్ళకి కావాల్సిన బనియన్లు, వాళ్ళు ఏముంది ఎక్కువ పోయేది eighty five, ninety, ninety five, hundred ఈ సెంటీమీటర్స్లోనే బనియన్లు ఎక్కువ పోతుంటాయి. అంతకన్నా ఉండేది కాస్త తక్కువ తక్కువ పోతాయి. నెక్స్ట్ చిన్నపిల్లలది కూడా కాస్త తక్కువ పోతాయి. ఈ సైజులోనే ఎక్కువ వెళ్ళేది అండర్వేర్. ఇవి కూడా eighty five, ninety, ninety five, hundred ఇలా. సో వాళ్ళే చెప్పేస్తారు ఏది ఎక్కువ, ఎందుకంటే వాళ్ళ అనుభవం కదా ఇది ఇచ్చేవాళ్ళు, మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాళ్ళు ఏది ఎక్కువ మూవింగ్ ఉంటాయి అనేది వాళ్ళు చెప్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలామంది వ్యాపారస్తులు తీసుకొని వెళ్తారు. కనుక మీరు కొత్తగా పెడుతున్నారంటే ఖచ్చితంగా మీకు అటువంటి వాళ్ళు చెప్తారనమాట. మంచిగా ప్లాన్ చేసుకోండి. ఇటువంటి వ్యాపారాలు లాస్ రాదు. చాలామంది చెప్తుంటారు, అంటే కమెంట్స్ చూస్తుంటా కొంతమంది రోడ్డు పక్కన వ్యాపారాలు ఏం చెప్తుంటామని, రోడ్డు పక్కన వ్యాపారాల్లో లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో అంత తీసి పడేయాల్సిన పని లేదు. ఇప్పుడు నా ఫ్రెండ్ పెద్ద బట్టల షాప్ పెట్టాడు, రెస్టారెంట్స్ పెట్టాడు, మొత్తం లాస్ అయ్యిందనమాట. ఏమైంది, లాస్ అయ్యి సుమారు ఒక ముప్పై లక్షల దాకా పోగొట్టుకున్నాడు. కనుక మనం సక్సెస్ఫుల్గా ఏ బిజినెస్నైనా రన్ చేస్తే చాలు, మనకి అమౌంట్ వస్తే సంతోషం. మనం పెద్దది పెడుతున్నామా చిన్నది పెడుతున్నామా అనేది కాదు. ఒకవేళ మీ దగ్గర డబ్బులు ఉంటే మీరు బట్టల షాపే ప్లాన్ చేయొచ్చు మంచి. సో కనుక డిజైన్ని మార్చుకోవచ్చు. డబ్బులు తక్కువ ఉంటే స్టాల్ పెట్టుకుంటాం, డబ్బులు ఎక్కువ ఉంటే షాప్ పెట్టుకుంటాం, అంతకన్నా పెద్దది ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటే షోరూమ్ పెడతాం, ఇంకా అంతకన్నా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఈ సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ లాగా పెద్ద మాల్ పెట్టేస్తాం. సో మన దగ్గర ఉండే అమౌంట్ని బట్టి మనం వ్యాపారాన్ని డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా? రోడ్డు పైన మొక్కజొన్న కండీలు అమ్మొచ్చు. ఆ మొక్కజొన్న కండీలని మనము వేరే వేరే రాష్ట్రాలకి రైతుల దగ్గర నుంచి కొని అమ్మొచ్చు, విదేశాలకి ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు. మన దగ్గర ఉండే అమౌంట్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవడం, దేన్ని తక్కువ చేసి చూడకండి.